With your smile, now the sunshine brings the light. Fill me up with a flame. I will let you in this game. Take me out when I'm down. 'Cause with you I'm safe and sound, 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 I'm safe and sound.
Hello, hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ vlog December 31 last vlog అండి. యాక్చువల్గా ఇది షూట్ చేసింది మాత్రం శనివారం రోజు, నిన్న అనమాట. నిన్న మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇది ఉంది కదా, ఈ ఫిష్ బౌల్ వచ్చేసి నా బర్త్డేకి సాయి తీసుకొచ్చాడు అనమాట. సాయి ఫ్రెండ్ కిషన్ ఒక బాబు ఉన్నాడు, వాళ్ళిద్దరు కలిసి రెండు తీసుకొచ్చారు. అందులో ఒకటి చనిపోయింది, ఒకటి బ్రతికుంది. అండ్ ఇక్కడ గణేషుడు ఉన్నారు కదా, గణేషుడు అండ్ పింక్ ఫ్లవర్స్, ఇది సాయి చేశాడనమాట. తను ఇంట్లోనే ఏమంటారు వాటిని, అది వినాయకుడిది చేసావు కదా, దాన్ని ఏమంటారు, Clay అంట.
Clay clay clay.
క్లే తోటి చేశాడు, చాలా బాగా చేశాడు కదా. సో అది. అండ్ ఇంకా బయట యాక్చువల్లీ నేను ఇంత ఉదయాన్నే 6:30 7కి లేవను, కొంచెం టైం పడుతుంది. సో ఈరోజు మార్నింగే లేసేసరికి బయట అంతా మబ్బులతోటి అండ్ హరిదాసులు, మనకు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కదా జనవరి, సో హరిదాసులు రావడం ఇవన్నీ ఉదయాన్నే చూస్తుంటే చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. నాకు ఉదయాన్నే 5:30 6కి లేవడం అంటే చాలా ఇష్టం అండి, కానీ లేవను. ఆ టైంకి లేవాలని చాలా కోరిక, కానీ అంత ఉదయాన్నే లేవలేను అనమాట. అదొక ప్రాబ్లం మళ్ళీ. ఇంకా లేచిన వెంటనే పాలు పెట్టేశాను. అసలు ఇంత ఉదయాన్నే ఎందుకు లేచాను అనుకుంటున్నారా? సాయి చేయి కొంచెం ఫ్రాక్చర్ అయిందండి, స్టెప్స్ మించి కింద పడ్డాడు. దానివల్ల మన మోచేతి దగ్గర బోన్ ఉంటుంది కదా, జాయింట్ బోన్, ఆ బోన్ అనేది కొంచెం బెండ్ అయ్యిందనమాట. సో ఇది జరిగింది ఎప్పుడంటే December 14th జరిగింది. సో ఇంకా నిన్న శనివారం రోజు ఆ చేతికి వేసిన కట్టు ఉంటుంది కదా, అది తీయించడం కోసం అని చెప్పేసి నరసరావుపేట వెళ్తున్నాము. సో అందుకని ఇంత ఉదయాన్నే <laughs> లేచాను. యాక్చువల్ రోజు నేను లేసే టైంకి బయట ఈ మబ్బు ఇదంతా పోతుంది. సో ఈ చలికాలం స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం మనం నిన్న నేను చూడడం అది. సో చెప్పాను కదా సాయికి చేయి ఫ్రాక్చర్ అయిందని చెప్పి, సో ఇలా కట్టారు కట్టు. ఓన్లీ అన్నం మాత్రమే తినగలుగుతాడు, ఇంకా స్నానం అయినా ఏదైనా ఎవ్రీథింగ్ నేనే చేయించాలి. అది జరిగింది. అసలు యాక్చువల్లీ అసలు వాడికి చెయ్యి ఫ్రాక్చర్ అయిన రోజు అయితే అబ్బా ఎలా ఏడ్చామన్నామో నేను, మా అమ్మ, మా చెల్లి ఎక్కులు పెట్టి ఏడ్చామన్నమాట. అసలు నిజంగా అంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు తెలుస్తుంది కదా! ఆ మనిషి మీద ఉన్న ప్రేమైనా, ఆ పెయిన్ అయినా అప్పుడు బయట పడుతుంది అనమాట. నార్మల్గా ఉన్నప్పుడు అరుస్తుంటాము, కొడుతుంటాము, కోపడుతుంటాం కాబట్టి అది అర్థం కాదు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు తెలుస్తుంది వాళ్ళ మీద మనకి ఇంత ప్రేమ ఉందా, ఏమంటారు, ఇంత ఇదిగా ఉన్నామనిపిస్తుంది. నిజంగా ఆ రోజు నాకు <laughs> అలా అనిపించింది అనమాట. చాలా ఏడ్చాము అందరం అయితే. అసలు ఏం చెప్తారు ఏమో, ఆ బోన్ అనేది సెట్ అవుతుందా లేదా, భలే భయపడ్డాం నిజంగా అసలు. ఫైనలీ ఏం కాలేదు, మొత్తం సెట్ అయిపోయింది. ఇంకా సాయిని తరుణ్ని ఇద్దరికి రెడీ చేసి నేను ఇంట్లో కొంచెం పనులు అన్నీ చేసుకొని బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నాం. దోశ తీసుకొచ్చాడు సాయి. ఇంకా టిఫిన్ కూడా తినేసామన్నమాట. నేను పిల్లలు మాత్రమే వెళ్తున్నాము. అమ్మ స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కిచ్చేసి వెళ్ళిపోయింది. ఎందుకంటే నాకు నరసరావుపేటలో రాధా వస్తుంది నా దగ్గరికి, అమ్మకు వర్క్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి మేము మాత్రమే వెళ్ళామన్నమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకెళ్ళాలి కదా, సాయివి ఎక్స్రే రిపోర్ట్స్, ఒక వాటర్ బాటిల్, వీళ్ళకు ట్రైన్లో తినడానికి కొంచెం స్నాక్స్, అండ్ వచ్చేటప్పుడు మళ్ళీ మెడిసిన్స్ అని అవి ఇవి ఉంటాయి కాబట్టి వాటన్నిటి కలిపి ఒక బ్యాగ్లో పెట్టేసుకున్నాను అన్నీ. సో ఇది చిన్న ఏమంటారు, నేనైతే హ్యాండ్ బ్యాగ్స్ అవి యూజ్ చేయను, నాకు ఇష్టం ఉండదు, ఎంత ఓవర్గా అనిపిస్తుంది. ఇంకా ఇది చేత్తో పట్టుకొని తిప్పుతూ ఉండాలి దీన్ని, అలాగనమాట. అండ్ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అండ్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? అండ్ ఈరోజు అసలు మీరు గమనించారా, న్యూ ఇయర్ అనేది కూడా న్యూ వీకెండ్తో స్టార్ట్ అయింది. అంటే సండే, మనకు సండే అంతా ఏమంటారు, సండే is holiday అంటాం కదా, సండే అంతా హాలిడే కాబట్టి మస్తు ఎంజాయ్ చేస్తాం. ఇంకా మండే అనేది కొత్తగా స్టార్ట్ చేస్తామన్నమాట. ఓకే, ఇంకా రేపు మండే కొత్తగా అలా అలా ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు, కొత్తగా స్టార్ట్ చేస్తుంటాం కదా. సో అలానే డిసెంబర్ 31 కూడా మనకు సండేతో ఎండ్ అయిపోతుంది, మండే కొత్తగా స్టార్ట్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఏమో కొంచెం ఎలా చెప్పాలి, మనందరి లైఫ్స్ కూడా కొంచెం ఈ ఇయర్ కొంచెం కొత్తగా టర్న్ అవుతాయేమో అని చెప్పి నాకైతే కొంచెం పాజిటివ్ వైబ్స్ అయితే వస్తున్నాయి. సో మీ అందరికి కూడా మీ లైఫ్లో కూడా మీరు అనుకున్న డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి, బాగుండాలి ఖచ్చితంగా. ఎదుటివారి బాగు కోరితేనే మనం బాగుపడతాం. ఎదుటి వాళ్ళకి మనం ఏది ఇస్తే అదే వస్తుంది కదా మనకు. Karma is a bitch, karma with ఏంది, karma will always play with something. నిజం అది. యాక్చువల్గా అసలు ఈ కర్మ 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 అనేదంతా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల మంచిగా వినిపిస్తుంది ఈ వర్డ్ అనేది, కర్మ కర్మ అనేది. బట్ మీరు గమనించారా, ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలా అనుకునే వాళ్ళు కాదు. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది, మనం ఏది చేసినా దానికి అనుభవిస్తాము. కర్మ కర్మ అనేది ఇంతకుముందు అంత లేదు. కానీ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ వాడకం జనాలకు ఎక్కువైపోవడం వల్ల ఈ వర్డ్ అనేది భలే వినిపిస్తూ ఉంది. బట్ అది నిజమే అది. ఖచ్చితంగా మనము మంచి చేసినా చెడు చేసినా అది మనకు ఖచ్చితంగా అయితే వస్తుంది, అందులో నో డౌట్. కొంచెం లేట్ అయినా గట్టిగానే వస్తుంది అన్నమాట. అదైతే నేను బాగా నమ్ముతాను నేను.
సో ఇంకా ఇక్కడ ఏంటంటే ఫేస్ స్కార్ఫ్ కట్టుకున్నాను అనమాట, ఎందుకంటే స్కూటీ మీద వెళ్ళామన్నమాట. యాక్చువల్ స్కూటీ మీద ఎందుకు వెళ్ళామంటే ఇది మా మార్కాపురం స్టేషన్ అండి, మార్కాపూర్ రోడ్ బాగుంది కదా. ఆఫ్టర్నూన్ 2:30 3:30కి ట్రైన్ ఉందని చెప్పింది రాధ నాకు. సరే ఆ లోపల మాకు హాస్పిటల్ వర్క్ అయిపోతుంది కదా, మధ్యాహ్నం కూడా ట్రైన్కి రావచ్చు అని చెప్పేసి స్కూటీ తీసుకెళ్ళి నేను స్టేషన్లో పెట్టాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రాధ ఫోన్ చేసి, రమా మధ్యాహ్నం ట్రైన్స్ క్యాన్సిల్ చేసేసారు, స్కూటీ తీసుకురావద్దండి. అప్పటికే నేను స్కూటీ తీసుకుని బయలుదేరేసాం, సగం దూరం వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఎలా చేయాలో అర్థం కాక స్కూటీ తీసుకెళ్ళి ఏమంటారు దాన్ని స్టేషన్లో పెట్టేసి ఆ తర్వాత తీసుకొచ్చాము. అందుకు స్కూటీ మీద వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే హ్యాపీగా ఆటోలో వెళ్ళేవాళ్ళం. ఇంకా అలాగా అయితే చాలా ఫాస్ట్గా నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ట్రైన్ మిస్ అయిందండి. నిజంగా మా సాయి జస్ట్ మిస్ అనమాట. లాస్ట్ సండే రోజు ట్రైన్ ఎక్కుతుంటే సాయి కాలు జారింది, ఇట్లా గట్టిగా పట్టుకున్నాడు. వితిన్ సెకండ్స్లోనే వాడి కాళ్ళు రెండు కూడా కింద ట్రైన్కి మనం స్టెప్స్ ఎక్కుతాం కదా జారేవాడు అనమాట. నిజంగా ఆ రోజు నాకు గుండె ఆగిపోయింది ఇంకా అసలు. Thank God, నిజంగా నేను శివుణ్ణి నమ్ముకుంటాను, చాలా నమ్మకం నాకు ఆయన అంటే. నిజంగా ఆయనే ఆ రోజు వాడిని ఆయన చేతులతోటి వాడిని పట్టుకొని ఆపాడు అనిపించింది. నిజంగా వాడి కాలు జారి ఇట్లా బోర్ల పడ్డాడు అన్నమాట, బోర్ల పడిపోయాడు. ట్రైన్ సడన్గా ఆపేశారు. వాడు ఎప్పుడైతే సాయి జారి అక్కడ పడ్డాడో స్టెప్స్ దగ్గర, ట్రైన్ ఆపేశారు. ఎమ్మనే స్టాప్ చేయడం వల్ల thank God. నిజంగా అసలు నేను లేచిన టైం బాగుంది, నేను నమ్ముకున్న దేవుడు, మనం చేసిన మంచి అనేది కూడా మనకు వస్తుంది అంటారు కదా మన పిల్లలకి అలా నిజంగా నాకు ఆ రోజు భలే భయం వేసింది. సో ఈ ఇయర్ నేను మర్చిపోలేని పెద్ద ఇన్సిడెంట్ ఏంటంటే మా సాయికి చేయి ఇరగడం అండ్ వాడి ట్రైన్ దగ్గర అలా స్కిడ్ అయి పడడము. ఈ రెండు ఈ ఇయర్ అంటే చాలా ఫేస్ చేశానులేండి, బట్ ఈ ఇయర్ అయితే అవి ఎక్కువ అనమాట. ఇంకా ట్రైన్లో ఇంకా అలాగా వీళ్ళు కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ <laughs> చాలా టైం పాస్ అయిపోయింది 2 అవర్స్. ఇంక ఇది వచ్చేసి నరసరావుపేట అనమాట. సో నరసరావుపేటకి రీచ్ అయ్యాము. ఇందాక తరుణ్ నేను ఇద్దరము మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, అక్కడ ఏంటంటే వాడికి వాష్రూమ్ వస్తుంది, నాకు వాష్రూమ్ వస్తుంది తీసుకెళ్ళు అంటాడు. నాకేమో మొహమాట, అక్కడ ట్రైన్లో వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి నిలబడాలంటే నాకు చాలా మొహమాటం అనమాట. అరే ఆగురా 10 నిమిషాలు ట్రైన్ వెళ్ళిపోతాం రా, ఆగురా ఆగురా అని వాడిని చెప్పి ఎంతసేపు సముదాయించినా కానీ వాడు ఆగలేదు. ఇంక సరే అని చెప్పి తప్పదు కదా అని వాష్రూమ్ తీసుకెళ్ళాను అనమాట ట్రైన్లో. అక్కడ వాడు నేను కొట్టుకుంటా ఉన్నాము. ఇంకా ట్రైన్ దిగిన తర్వాత ఆటో ఎక్కామండి. ఇదొక ఇన్సిడెంట్ అనమాట. ఆటో వచ్చేసి మేము వెళ్ళింది Aravinda hospital. So Aravinda hospital తీసుకెళ్ళమని చెప్పాను కదా. అయితే ఆయన ఏం చేశాడంటే ఆటోలో ఇంకా వేరే వాళ్ళు ఎక్కుతారు కదా, వాళ్ళని దించడం కోసం ఇంకొంచెం ముందుకు టర్న్ అయ్యాడు. ఒక ఇద్దరు జెంట్స్ ఒక లేడీ ఎక్కారనమాట. నాతో పాటు ఇద్దరు జెంట్స్ ఒక లేడీ ఎక్కారు. ఒక లేడీ జెంట్స్ వచ్చేసి నర్సరావుపేట మార్కెట్లో దిగారు. ఇంకొక జెంట్స్ ఉన్నారు స్వామి మాల వేసుకొని, ఆయన వేరే చోటికి దిగాలంట. మా హాస్పిటల్ రూటు దాటేసి ఆయన ముందుకు వెళ్ళిపోయేసరికి ఇంక నాకు అదొక భయం వేసింది. మా అమ్మ ఫోన్ చేసింది, దిగావా దిగావా జాగ్రత్త, ఎవరైనా ఎక్కితేనే ఎక్కు, నువ్వు ఒక్కదానివి ఎక్కకు అది అని చెప్పి మా అమ్మ మాట్లాడుతూనే ఉంది. మా అమ్మ మాటలు ఆ ఆటో డ్రైవర్కి అర్థమయ్యాయి. అమ్మ నేను భద్రంగా హాస్పిటల్ దగ్గర దించుతాను, భయపడొద్దు నువ్వు అని చెప్తా ఉన్నాడు.
దెబ్బ పడితే నన్ను చెప్తారంట.
ఏం చెప్తారంట?
డాక్టర్కి నా మిన్నే.
అవును నువ్వే కదా కారణం మరి వాడు దెబ్బ తగలడానికి.
సోడిమా.
చెప్తా, నీ మీదకే చెప్తా.
సోడు.
ఇంకా అలా ఆయన అటు కొంచెం ముందుకెళ్ళేసరికి నాకు నిజంగా భయం వేసిందండి. అంటే ఎవరిని ముసలి వాళ్ళని కూడా నమ్మడానికి లేదు ఈ రోజుల్లో, అది కొంచెం భయం వేసింది అనమాట. ఇంకా ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళిపోయాము. సో వెళ్ళేసరికి డాక్టర్ ఉన్నారు, చూపించున్నాను. సో కట్టు తీసేసి ఎక్స్రే తీయించమన్నారు ఒకసారి. నేను అలా ఎక్స్రే తీయించుకొని వచ్చేసరికి డాక్టర్ గారు కొంచెం వర్క్ ఉండి బయటికి వెళ్ళారు. అండ్ ఇంకా ఈ లోపల రాధా వచ్చిందనమాట. సో ఇంకా రాధా నేను పిల్లలము ఇంకా 12:30కి వెళ్ళారు డాక్టరు. ఆయన వచ్చేసరికి మళ్ళీ 1:30 అయ్యింది. ఇంకా అప్పటి వరకు హాస్పిటల్లోనే అక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా హాస్పిటల్ పక్కన ఒకటి కేఫ్ పెట్టారనమాట, ఎంత కొత్త కేఫ్ అనుకుంటాను, అది కేఫ్ ఉంది ఒకటి. ఇంకా రాధా వెళ్ళేసి కొంచెం టీ అండ్ బిస్కెట్స్ తీసుకుందాం రమా అని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళి మేము అలా టీ తాగేసి లోపలికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండేసరికి డాక్టర్ వచ్చారు. వచ్చిన తర్వాత చూసారు, సెట్ అయిపోయిందమ్మా, ఇది ఆయుర్వేదం ఆయిల్, ఈ ఆయిల్ ఒక 1 మంత్ వరకు మంచిగా మసాజ్ చేయండి హ్యాండ్కి అని చెప్పారు. ఈ చిన్న బాటిల్ 800 రూపీస్ అండి. సో ప్రజెంట్కి అయితే అది తీసుకున్నాం అనమాట. ఇంకా అది తీసేసుకొని ఇంకా హాస్పిటల్ దగ్గర నుంచి మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళిపోయామన్నమాట. రాధా ఇంటి దగ్గర నుంచి మాకు ఫుడ్ చేసుకొని తీసుకొచ్చింది. బయట ఫుడ్ ఎందుకులే బాగోదు అండ్ మనీ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి తను ఇంటి దగ్గర నుంచి ఫుడ్ చేసుకొని తీసుకొచ్చింది. ఇంకా అవి తినేసి బస్ స్టాండ్కి వెళ్ళిపోయామన్నమాట. నేను పుట్టిన తర్వాత సింగిల్గా జర్నీ చేసింది రెండే రెండు సార్లు అండి. ఒకటి లాస్ట్ ఇయర్ నేను రాధా దగ్గరికి వెళ్ళాను విజయవాడకి, అప్పుడు ఒకసారి, అండ్ నిన్న నర్సరావుపేటకి. అసలు సింగిల్గా నేను ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. నిజంగా అసలు మా బస్సు అయితే ఎక్కగలుగుతాను కానీ ట్రైన్ అయితే అస్సలు ఎక్కలేను. మా అమ్మకి అదే భయం, ఏ ట్రైన్ ఎక్కుతావో, ఎక్కడ దిగుతావో, ఎట్లా వెళ్తావో, రాధా అన్న ధైర్యంగా వెళ్ళగలుగుద్ది, నీకు చేత కాదు అని చెప్పేసి నిన్న నాకు ట్రైన్ ఎక్కించి నేను నర్సరావుపేటలో దిగి రాధాని కలుసుకున్నంతసేపు మా అమ్మ మా చెల్లి ఎన్నిసార్లు ఫోన్ చేశారు, తిక్కల్ది దీనికి తెలియదు ఎక్కడ దిగుద్దో ఏమో. నిజంగా నాకు బస్ అయితే మనం ఓకే ఇది మార్కాపురం బస్ అని చెప్పేసి ఎక్కేస్తాను, కానీ ట్రైన్ అయితే ఇది ఏ ప్లాట్ఫామ్ ఎక్కాలి, ఎటు పక్కకి వెళ్ళాలో కూడా నాకు తెలియదు అనమాట నిజంగా. ఇది కూడా నర్సరావుపేట హాస్పిటల్ ఏంటంటే 2 సార్లు వెళ్ళాను కాబట్టి తెలుసు నాకు.
మనము ఇప్పుడు ఈ రైస్ కడిగి పెట్టిన ఈ వాటర్ ఉంటాయి కదండి, ఈ వాటర్ అనేవి పడేయకుండా మనము తలకి మన హెయిర్ తలస్నానం చేసిన హెయిర్కి స్ప్రే లాగా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే షాంపూ చేసుకుంటాం కదా, షాంపూ చేసేటప్పుడు షాంపూ ఎప్పుడు కూడా డైరెక్ట్గా మన హెయిర్ పైన పెట్టి ఏమంటారు దాన్ని తలస్నానం చేయకూడదు అనమాట. దానివల్ల ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. వాటిలో ఉన్న కెమికల్స్ అనేవి మన హెయిర్కి పడకపోతే. సో తలస్నానం చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఈ రైస్ వాటర్ ఉంటాయి కదా, ఈ రైస్ వాటర్ కొన్ని తీసుకొని అందులో షాంపూ వేసుకొని మిక్స్ చేసి తలకు పోసుకున్నా కానీ హెయిర్ ఫాల్ చాలా తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. సో రీసెంట్గా అయితే నా జుట్టు చాలా ఊడిపోయింది, చాలా ఊడిపోయింది. కొంచెం దీన్ని పెంచే ప్రయత్నంలో ఉన్నాను అన్నమాట. ఫస్ట్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయితే తర్వాత హెయిర్ గ్రోత్కి మనం ఏదైనా చేయొచ్చు. First main hair fall control చేయాలి. హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ చేసిన, ఇంతకుముందు ఇంత ఇంత ఊడిపోయేది, హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అయింది. ఇప్పుడు హెయిర్ గ్రోత్ అవ్వాలని చెప్పేసి కొంచెం ప్రయత్నాలు చేస్తూ ఉన్నా. నేను చేసిన వర్కౌట్ అయితే కనుక డెఫినెట్లీ మీకు కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ నేను ట్రై చేసి కొంచెం ఇంప్రూవ్ అనేది వస్తే అప్పుడు మీకు కూడా షేర్ చేస్తాను నేను ఏమేమి యూస్ చేస్తాను అనేది. లేకపోతే నేను ఏమేమి యూస్ చేస్తున్నానో మన రెగ్యులర్గా వ్లాగ్లో కూడా చూపిస్తాను. సో తలస్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా రైస్ వాటర్లో కొంచెం షాంపూ వేసుకొని తలస్నానం చేయండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది మీకు. రైట్, ఓకేనా?
ఇంకా రాధా అయితే పెళ్ళైన తర్వాత ఆల్మోస్ట్ ఎక్కువ సార్లు తను విజయవాడ నుంచి మార్కాపురం సింగిల్గానే వస్తుంది. ఏమంటారు, ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడే మా మరిది వస్తారే కానీ మామూలు నార్మల్ డేస్లో వచ్చినప్పుడు అయితే రాధ ఒక్కతే జర్నీ చేస్తుంది అనమాట. అసలు చాలా ధైర్యంగా వస్తుంది, పోద్ది, వస్తుంది పోతుంది. అసలు తనకు బాగా అలవాటు అయిపోయింది. బట్ నాకు అసలు అలవాటు లేదని భయం నాకు, ఎందుకో అలా. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే పనులు అవి చేసుకొని వచ్చేసాను, సర్వ్ చేస్తున్నాను. ఇది రాధ ఫుడ్ తీసుకొచ్చింది చెప్పాను కదా, సో రాధ తీసుకొచ్చిన చింతకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంది నిజంగా. రాధ పెళ్ళి కాకముందు అసలు తిన్న ప్లేట్ కూడా తీసేది కాదు, అన్నం వండడం కూడా తెలియదు తనకి. తను పెళ్ళయిన తర్వాత పాపం అన్నీ నేర్చుకుంటుంది. తను పెళ్ళైన తర్వాత నేర్చుకున్న వంటలో నాకు బాగా ఇష్టం ఈ చింతకాయ తొక్కు పచ్చడి. అండ్ ఇంకొక చట్నీ చేస్తుంది, ఇంకొక పచ్చడి చేస్తుంది. ఆ రెండు నాకు చాలా ఇష్టం, ఫేవరెట్ అనమాట నాకు సాయికైతే. అండ్ ఇది వచ్చేసి రోజ్మెరీ. ఈ మధ్య ఎక్కడ చూసినా మనకు రోజ్మెరీ రోజ్మెరీ వినిపిస్తూ ఉంది కదా, హెయిర్ గ్రోత్ పెరగాలంటే అని. సరే ఓకే ట్రై చేద్దామని చెప్పేసి నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను రోజ్మెరీ ఆకులు. అవి కొన్ని వేసి ఆ 2 లవంగాలు వేసి ఇలాగా వాటర్ ఒక 1 గ్లాస్ వాటర్లో మంచిగా మరిగించాను అనమాట. వీటిని మనకు తలస్నానం చేసిన తలకి హెయిర్ స్ప్రే చేసామనుకోండి, చేసి నైట్ పడుకునే ముందు స్ప్రే చేసి మసాజ్ చేసుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుందంట. చూద్దాం, ట్రై చేద్దాం.
హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా?
మేబీ ఈ ఇయర్ లాస్ట్ వీడియో ఇదే అవుతుంది, అయ్యుండొచ్చు అవుతుంది. 2023లో నేను చాలా తక్కువ వీడియోస్ అప్లోడ్ చేశాను. మేబీ నాకు తెలిసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంత తక్కువ వీడియోస్ పోస్ట్ చేసిన ఇయర్ ఇదే. చాలా తక్కువ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను ఈ ఇయర్, అసలు సరిగ్గా చేయలేదు వీడియోస్ కూడా. సో December 31 ఇది నా లాస్ట్ వీడియో అనమాట. ఇంకా మేము నర్సరావుపేటలో బస్ స్టాండ్కి వెళ్ళి ఉన్నాం అనమాట. అంటే మాకు మధ్యాహ్నం ట్రైన్ లేదు, మధ్యాహ్నము 2:30 or 3:30కి ఒక ట్రైన్ ఉన్నాయన్నమాట. అవి ఉంటాయేమో మేము ఆ ట్రైన్స్ ఎక్కేసి వచ్చేయచ్చు అనుకున్నాము, కానీ ఆ ట్రైన్స్ క్యాన్సిల్ చేశారంట. సో క్యాన్సిల్ చేశారు కదా, మళ్ళీ ఈవినింగ్ మాకు 5:30కి ఉంది నర్సరావుపేటలో ట్రైన్. సరే అప్పుడు దాకా మేము, నేను రాధా పిల్లలు స్టేషన్లో ఒక్కరు ఉండాలంటే కొంచెం గెల్తీగా ఉంటుంది కదా, సరే బస్ స్టాండ్కి వెళ్దాము, బస్సెస్ ఉంటే కనుక బస్సు ఎక్కేసి వెళ్ళిపోవచ్చు, ఒకవేళ బస్సెస్ కూడా లేట్ అవుతుంది అని అంటే కనుక అప్పుడు ఇంకా స్టేషన్కి వెళ్ళేసి ట్రైన్కి వెళ్దాం అనుకున్నాము. సో బస్ స్టాండ్లో ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మాకు మార్కాపురం బస్ అయితే వచ్చింది. ఇంకా బస్ ఎక్కేసి ఊరు వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో యాజ్ యూజువల్ కొంచెం సింక్లో మార్నింగ్ కడగకుండా గిన్నెలు వెళ్ళిపోయాను కదా, సో ఆ గిన్నెలు ఉంటే గిన్నెలు కడిగేసాను. సో చల్లగా ఉంది కదా, సో అందుకు కొంచెం వేడి వేడిగా టీ పెట్టేసాను. సో అందులోకి ఆనియన్ పకోడా తెప్పించాను. సో అది అండ్ ఇవి పాలు, బర్రెపాలు. యాక్చువల్గా ఇంట్లో క్యాన్ ఉందండి, స్టీల్ can పాలకి. సో సాయి మాత్రం బాటిల్ తీసుకెళ్తాడు అనమాట, పట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి. సో can తీసుకెళ్తా, స్టీల్ can అంటే విండు. పాల ప్యాకెట్లు, పాల ప్యాకెట్ పెరుగు అవి తినకూడదంట, చాలా మన హెల్త్కి చాలా హార్మ్ అవుతుందంట అండి. సో ఎందుకనంటే ఇప్పుడు పాల ప్యాకెట్లు, ఇప్పుడు ఈ పాలు ఉన్నాయండి, మన ఫ్రిడ్జ్లో ఇలానే ఒక 2-3 డేస్ పెట్టేసినా 4 డేస్ పెట్టేసినా ఇరిగిపోతాయి. మరి పాల ప్యాకెట్లు ఎందుకు విరిగిపోవు? ఎందుకంటే అవి పాల పొడితో చేస్తారు కాబట్టి అవి విరిగిపోవు. సో అందుకు అదొకటి, వాటిలో కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా, క్యాన్సర్లు వస్తున్నాయంట ఇప్పుడు వాటి వల్ల. సో అందుకని చెప్పేసి మేము బర్రె పాలు యూస్ చేస్తున్నాం. మాకు ఇంటి దగ్గర పాల కేంద్రం అని ఒకటి ఉంటుందన్నమాట, స్టోర్, పాల స్టోర్ ఉంటుంది. సో అక్కడ పాలు తెప్పిస్తూ ఉన్నాను. సో ఇవి పాలు. మీరు కూడా ఎవరైనా పాల ప్యాకెట్స్ యూస్ చేస్తుంటే కనుక స్టాప్ చేయండి, వాటి వల్ల మనకు హెల్త్ ఇష్యూ ఫ్యూచర్లో చాలా ఉంటాయి అన్నమాట. అవి అండ్ ఇదేంటబ్బా అది మ్యాటర్ అయితే. సో ఇది పకోడీ.
మీ అందరికీ happy new year. New year అనేది వస్తుంటుంది కానీ మన జీవితాల్లో మాత్రం మన లైఫ్ మాత్రం కొత్తగా ఏం మారదండి. యాజ్ యూజువల్ ఎప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. క్యాలెండర్ మారుతుంది కానీ మన జీవితాలు అయితే మారవు. సో అది కాకపోతే కొత్త సంవత్సరం వచ్చిందని చెప్పేసి కొత్తగా ఫీల్ అవుతామే కానీ అంతకుమించి ఏం లేదు. అట్లీస్ట్ ఈ ఇయర్ అన్నా మనందరికీ బాగుండాలి అని అనుకుంటున్నా.
నేను షాప్ దాకా వచ్చి ఉత్తి చేతులతో వెళ్ళను.